వ్యాపారస్తులకి అరువు చేయడం అనేటువంటిది కామన్. ఎందుకంటే వాళ్ళు పెద్ద ఎత్తున వ్యాపారాలు చేస్తుంటారు కాబట్టి ఒక చోట నుంచి సరుకు తెచ్చుకుని మళ్ళీ వాటిని అమ్మిన తర్వాత వాళ్ళు ఏంటంటే ఆ సరుకు సంబంధించిన మనీ అనేటువంటిది ఇస్తూ ఉంటారు. కానీ మామూలు వినియోగదారులకి అరువు అవసరాన్ని మించి అనవసరం అనమాట. అంటే ఏమవుతుందంటే మామూలు కస్టమర్స్ ఏం చేస్తారంటే తనకి అవసరం లేకపోయినా సరే ఒకసారి అరువు పెడుతూ ఉంటారు అనమాట. అంటే అవసరమైనప్పుడు తప్పదు చాలా మంది కొన్ని కొన్ని విషయాల్లో. కానీ కొంతమంది ఏం చేస్తారంటే తినే తిండి, చిన్న చిన్న చిరు తిండికి, అదేవిధంగా సరుకులకి, చిన్న చిన్న సరుకులకి, లేదా మందుల షాపుల్లో, కిరాణా షాపుల్లో, ఇలా బట్టల షాపుల్లో ఏం చేస్తారంటే నెలకో సంవత్సరానికి ఇస్తూ ఉంటారు మనీ. దానివల్ల ఏమవుతుందంటే నువ్వు డబ్బులు ఇవ్వక్కర్లేదు కాబట్టి ప్రస్తుతానికి నువ్వు కొనవలసిన దానికన్నా ఎక్కువ కొంటావు అనమాట. అందులో నీకు అవసరం లేని కూడా కొంటావు. రెండోది ఏంటంటే వాళ్ళు లాస్ట్లో సంవత్సరానికి బిల్లు వేసినప్పుడు నీకు వేయవలసిన బిల్లు కన్నా కూడా కొంచెం ఒక 4-5 వేలు ఎక్స్ట్రా వేసే అవకాశం ఉందన్నమాట. అంటే నీకు తెలియదు, అంటే నేనే కొన్నానేమో, నేనే పర్చేజ్ చేశానేమో, నేనే అక్కడ మెడిసిన్స్ తెచ్చుకున్నానేమో అని చెప్పేసి నువ్వు ఫీల్ అవుతూ ఉంటావు. కానీ ఏంటంటే అది నీకు తెలియకుండా నీకు 4-5 వేలు ఇంకా ఎక్కువ కూడా ఒకసారి అమౌంట్ యాడ్ అయిపోయి ఎక్కువ అమౌంట్ వాళ్ళకి కట్టవలసిన పరిస్థితి ఏర్పడుతుంది అనమాట. అదేవిధంగా ఒకేసారి అంత ఎక్కువ అమౌంట్ నీకు కూడా బర్డెన్గా ఉంటుంది. తెచ్చుకున్నప్పుడు సరదాగా ఉంటుంది అరువు, మళ్ళీ ఇచ్చేటప్పుడు మాత్రం చాలా ఇబ్బందిగా నీకే అనిపిస్తూ ఉంటుంది. అందువల్ల మీకు అవసరాన్ని మించి వస్తువులు కొనడం ఒకటి, అరువు పెట్టడం ఒకటి, రెండు కూడా చాలా బ్యాడ్ హ్యాబిట్స్లో ఒకటి.